హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ మొదలుపెట్టే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి వంకాయ మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి. ఇంకా ఉల్లిపాయ కూడా ఇలా కొంతసేపు వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంకా అర టేబుల్ స్పూన్ అయితే వేసాను అన్నమాట. ఇంకా మసాలా కూడా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పెద్ద సైజు ఒక టమాటా తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. టమాటా కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు టమాటాను మగ్గించుకోవాలి. ఇంకా టమాటా అయితే ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చక్కగా టమాటా మొత్తం చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. అంటే వంకాయ వేసుకున్నాక కూడా టమాటా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా ముందుగా వేసుకుంటే చక్కగా గ్రేవీలాగా ఉంటుంది కాబట్టి తర్వాత అయితే వంకాయతో పాటు అంటే అంత మగ్గదు కదా, ఇంకా అందుకని చెప్పి అనమాట. ఇంకా టమాటా కూడా మగ్గిన తర్వాత ఇంకా మిల్ మేకర్లు అయితే గోరువెచ్చని వాటర్లోని ఒక నిమిషం పాటు నానబెట్టుకున్న తర్వాత ఇంకా ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకా మిల్ మేకర్లు అన్నీ కలిసేలాగా కూడా ఒకసారి ఇలాగా కలిపేసుకొని ఇంకా ఒక రెండు సెకండ్ల పాటు ఇలా ఉంచుకోవాలి. ఒక రెండు సెకండ్ల పాటు ఇలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా వంకాయలను అయితే ఈ సైజులోని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలన్నీ కూడా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. వంకాయలు కూడా ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, కారం కూడా వేసుకున్న తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇందులోనే ధనియాలు, లవంగాయలు, చెక్క, యాలక్కాయలు ఇవి కలిపిన పొడి అనమాట. ఇంకా ఈ పొడి కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, వంకాయ మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.